Prime debate. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం విద్యాసాగర్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, సీనియర్ నాయకులు మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కూసంపూడి శ్రీనివాస్ గారు, janasena పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి, వారు కూడా మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శివరామరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుత ఎమ్మెల్సీ, మరికొద్దిసేపట్లో వారు కూడా జూమ్ కాల్ జాయిన్ అయిన ఉన్నారు. రైట్, ముందుగా విద్యాసాగర్ గారితో మాట్లాడదాం. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు, గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir.
So మొత్తానికి మూడో నెలకి కూడా మరి సిద్ధం చేసుకొని ఉంటారు పింఛన్లు ఇవ్వటానికి, అదేవిధంగా జీతాలు ఇవ్వటానికి. సో అంతా బాగానే ఉంది, దాన్ని ఎవరు కూడా వ్యతిరేకించట్లేదు. మరి పాపం ఈ వాలంటీర్ల పరిస్థితి ఏంటి సార్? మూడో నెలలు వచ్చింది, వారికి ఇంట్లో తిండికి కూడా జరగని వాలంటీర్లు కొంతమంది ఉన్నారు, వారు గగ్గోలు పెడతా ఉన్నారు, వారు ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. మరి వారిని ఏం చేయాలనుకుంటున్నారు సార్? మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కక్షతోటి వాలంటీర్ల మీద తీర్చుకోవాలనుకుంటున్నారా, లేకపోతే వారికి న్యాయం చేద్దాం అనుకుంటున్నారా?
మీకు ముందుగా ఒకటి క్లారిఫై చేయాలి. మాది కక్షపూరిత ప్రభుత్వం కాదన్న విషయము అందరూ చాలా స్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ మీద కోపము, అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు అనేది ఒక సామెత ఉంటుంది రాయలసీమలో. ఆ రకమైనటువంటి కోపాలు తాపాలు ఎవరి మీద ఎందుకు ఉండవు, అది it's a clear. రెండవది, chandrababu Naidu గారు కానీ, లేకపోతే pawankalyan గారు కానీ, లేకపోతే బీజేపీ నుంచి రిప్రజెంట్ చేసేటటువంటి నాయకులు కానీ ఎవరు కూడా వాలంటీర్లు మేము తీసేస్తాం, వాలంటీర్ వ్యవస్థను మేము పెట్టాం అని ఎక్కడా చెప్పలేదు. ఫండమెంటల్ పాయింట్ ఎలక్షన్ క్యాంపెయిన్లో. రెండో విషయానికి వస్తే వాలంటీర్ జీతాన్ని 10,000 రూపాయలు చేస్తామన్నది చెప్పిన మాట వాస్తవం. దీనికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది 100%, దాంట్లో అన్డౌట్ఫుల్. అయితే అంటే గత ప్రభుత్వంలో వాలంటీర్లని పార్టీ వాలంటీర్లుగా వాడుకొని తిరిగి ప్రభుత్వంలోకి రావాలని కోరుకున్నటువంటి వర్క్ వాళ్ళు చేశారు. మేము ఆ పని చేయదలుచుకోలేదు. ఇప్పుడు కొత్తగా ఒకటి స్కిల్ సెన్సెస్ అనేది ఏదైతే pawankalyan గారు దాన్ని ఇంట్రడ్యూస్ చేసి దాన్ని నడవాలని ఏదో చెప్పారో, ఇందాక మీ ఓపెనింగ్ రిమార్క్స్లో మీరు ఏమన్నారంటే పీజీలు, డిగ్రీలు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళంతా కూడా 5,000 రూపాయల కోసం పనిచేస్తున్నారని చెప్పారు. పీజీలు, డిగ్రీలు, సివిల్స్కి ప్రిపేర్ అయ్యేటోళ్ళు, ఇంజనీరింగ్లు కంప్లీట్ చేసేవాళ్ళు, డిగ్రీలు కంప్లీట్ చేసిన వాళ్ళు, ప్రొఫెషనల్ ఎంబీఏలు కంప్లీట్ చేసేవాళ్ళు 5,000 రూపాయల కోసం ఎందుకు పనిచేయాలో ఫండమెంటల్ పాయింట్. స్కిల్ సెన్సెస్లో వాళ్ళని తీసుకొని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో యాక్టివిటీ డెవలప్ చేసి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ 25,000 30,000 ఇచ్చే జీతం వచ్చే కార్యక్రమం ఎందుకు చేయకూడదు? ఎందుకు చేయకూడదు?
ఎవరు చేయాలంటారు? ప్రభుత్వం చేయాలి.
ప్రభుత్వం చేస్తుంది. మేము మా ఉద్దేశం అదే. ఒక్క వాలంటీర్లే కాదు, చదివి చదివి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు, డిస్క్రిమినేషన్కి గురైనటువంటి వాళ్ళు, గత ప్రభుత్వంలో బాధితులైనటువంటి వాళ్ళు, వాలంటీర్లు, రాజీనామా చేసిన వాళ్ళు, వాలంటీర్గా రాజీనామా చేయకుండా కొనసాగింటున్న వాళ్ళు ఎవరైనా సరే మాకు ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వానికి సమానమే. అందరినీ కూడా స్కిల్ సెన్సెస్లో వాళ్ళకు ఉన్నటువంటి ఐడియా ప్రకారం వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళకి మంచి ఉద్యోగాలు చూపించడం అనేది మా ముందున్నటువంటి ప్రథమ కర్తవ్యం. ఇది ఒకటి. రెండవది, ఎవరైతే దీనికి ఎవరు ఫిట్ అవ్వరు అనుకుంటారో, ఏది వాలంటీర్లుగా ఇప్పుడు కొనసాగి లేదు రాజీనామా చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీంట్లో స్కిల్డ్ సెన్సెస్లో కానివ్వండి, స్కిల్ సెన్సెస్లో వాళ్ళు సెలెక్ట్ అయ్యి పోయి తీసుకోలేకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేని వాళ్ళు, ఆ టెక్నికల్ నాలెడ్జ్ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పుడు మేము 2 నెలల 3 నెలల అనేది క్వశ్చన్ కాదు ఇక్కడ. వాళ్ళ జీవితాలను స్థిరపరిచే రకంగా ఏ రకంగా నిర్ణయాలు ఉంటాయనేది మాకు ముందున్నటువంటి అంశం ఇక్కడ. ఆ అంశాన్ని మనం ఏ రకంగా ముందుకు తీసుకోబోతామన్న దాని మీద చర్చలు జరుగుతున్నాయి, దాని మీద విధి విధానాలు రూపొందబోతున్నాయి. తొందరలో వాలంటీర్ల విషయంలో అది ఎగ్జిస్టింగ్, నాన్ ఎగ్జిస్టింగ్, రిజైన్ చేసిన వాళ్ళందరి విషయంలోనూతో పాటు రాష్ట్రంలో చదువుకున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించే బాధ్యత మా కూటమి ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమే మేనిఫెస్టోలో 20 లక్షల ఉద్యోగాలు మేము 5 సంవత్సరాలు ఏదైతే ప్రామిస్ చేశామో తదనుగుణంగానే మేమంతా కూడా కార్యాచరణ రూపొందిస్తున్నారు. దానికి తగినట్టు విధంగానే ఇండస్ట్రియలిస్టులు తీసుకురావటము, ఎస్టాబ్లిష్మెంట్ రావటము, పరిశ్రమలకు ఇన్వెస్టర్లు పరిశ్రమ స్థాపించే రకంగా వాళ్ళు పాజిటివ్ కోణాన్ని మేము క్రియేట్ చేయటము, ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయటము, ఆ పారిశ్రామికరణ జరిగినప్పుడు వర్కర్లు అవసరము, దానికి స్కిల్ డెవలప్మెంట్, నాన్ స్కిల్డ్, కొలాటరియల్, సబ్స్టాన్షియల్స్ ఎవరైతే అవసరం ఉంటారో వాళ్ళందరి వీళ్ళే కదా. అది వాలంటీర్లు అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు వాలంటీర్ కాకపోవచ్చు, రిజైన్ చేసిన వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా అక్కడ ఉద్యోగాలు సంపాదించి 20,000, 30,000, 50,000, 1,00,000 రూపాయలు జీతం తీసుకునే పరిస్థితికి కల్పించడానికి మేము ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ పరిధిలో లేని వాళ్ళు డిఫరెంట్ ఇష్యూ. ఆ రకంగానే అతి తొందరలోనే మీరు చెప్పే అంశం అయితే నా దృష్టిలో లేదు. Frankly speaking, I don't have any information from the party or any media. I don't know మీకు ఎక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ నాకు తెలీదు. బట్ విధి విధానాలు అయితే దాని మీద సీరియస్గా చర్చలు జరుగుతున్నాయి. మోరోవర్ మీకు చెప్పాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మినిస్ట్రీస్లో వాలంటీర్ని ఒక మినిస్ట్రీ కిందకి ఆల్రెడీ తీసుకొచ్చాం.
ఓకే,
అది ఉంది. మినిస్టర్ పేరు నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ తీసుకొచ్చాం, ఒక మినిస్ట్రీ కిందకి తీసుకొచ్చాం.
తీసుకొచ్చారు మరి. ఓకే,
ఆ మినిస్ట్రీ ఇప్పుడు డిసిషన్ తీసుకోవాలి. అది పరిశ్రమ శాఖలతో ఉంటుంది, పంచాయతీరాజ్ వ్యవస్థతో ముడిపడి ఉంటుంది, రకరకాల వీళ్ళందరితో ముడిపడి ఉండే అంశాలను తీసుకొని వచ్చి దానికి ఒక రూపు అనేది ఇచ్చిన తర్వాత మీరు మేము నెరవేర్చామా, ఇంతకంటే బెటర్ లైఫ్ వాళ్ళకి ఇచ్చామా లేదా, వాలంటీర్గా పనిచేసే వాళ్ళు శాశ్వతంగా 5,000 రూపాయల కోసమే శాశ్వతంగా పనిచేయాలా, 10,000 రూపాయలకు పనిచేయాలా, లేదు 50,000 1,00,000 రూపాయలు వాళ్ళలో టాలెంట్ ఉండి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండి అవకాశం లేక కేవలం వాలంటీర్గా ఉద్యోగం చేసే వాళ్ళందరినీ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఇప్పించి వాళ్ళను ఒక మంచి స్టేజ్లో తీసుకోపోవాలా లేదా మీరు రాబోయే రోజుల్లో చూస్తారు.
అంటే ఇప్పుడు 2 నెలల నుంచి ఇప్పుడు ఆ ఉద్యోగం మీద ఇప్పుడు ఆధారపడి బతుకుతూ ఉన్నారు వాలంటీర్లు. సరే, వాళ్ళ టైం బాగలేకో, లేకపోతే అవకాశాలు రాకనో, లేకపోతే ఊరు వదిలిపెట్టి వెళ్ళటం ఇష్టం లేకనో, ఏదైతేనేమి అందులో కొనసాగిన వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు 2 నెలల నుంచి జీతాలు రాకపోతే వారు ఎలా బతకాలి సార్? వాళ్ళ తిండి ఏంటి, వారి పరిస్థితి ఏంటి?
సార్, ఇప్పుడు 5,000 రూపాయల గురించి మీరు మాట్లాడుతున్నారు, నేనేమంటున్నాను జీవితాలు స్థిరపడే దాని గురించి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు 5,000 రూపాయలకు నేను మిమ్మల్ని మాట్లాడుతాను. మినిమం వేజ్ బోర్డులో కూడా 5,000 రూపాయలు ఉందండి. మినిమం వేజ్ బోర్డులో మనకు 13,000 14,000 రూపాయలు సగటు శాలరీ ఉండాలి.
వేతనం.
5,000 రూపాయలు అంటే దాంట్లో 40% కూడా లేని వాటి మీద ప్రజల్ని దాని మీద డిపోనెంట్స్ చేసి, యువతను దాని మీద డిపోనెంట్స్ చేసి ఉద్యోగ కల్పన లేకుండా వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా నిలబడే స్థిరత్వాన్ని మనం కనుక కల్పించలేకపోతే 5,000 రూపాయల కోసమే 10,000 రూపాయల కోసమే అంటే అది ఎంతవరకు న్యాయమో ధర్మమో నేను అడుగుతున్నా. నేనేమంటున్నాను, ఎటువంటి స్కిల్ లేకుండా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకుండా నిజంగా దీని మీద ఆధారపడే వాళ్ళు ఒక సంఖ్య కౌంట్ ఉంటుంది. I to agree with you and I agree all the parties, నేను అగ్రి చేస్తా దాన్ని. అయితే వాళ్ళను క్లాసిఫికేషన్ జరగాలి కదా. ఆ క్లాసిఫికేషన్ జరిగిన తర్వాత నిజంగా వాలంటీర్ 10,000 రూపాయల మీద ఆధారపడిన వాళ్ళు ఎంతమంది, లేదు లేదు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, డిగ్రీ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, లేకపోతే పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకొక వేరే రకంగా ప్రొఫెషనల్ కోర్సులు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ 6 నెలల్లో 7 నెలల్లో సంవత్సరమో స్టైఫండ్ ఇచ్చి మరి మనం కనుక స్కిల్ డెవలప్మెంట్ చేసి మనం ఇక్కడ కనుక ఉపాధి కల్పిస్తే మీరన్నట్టు ఆయా ప్రాంతాలు ఎక్కడెక్కడ ప్రాంతాలు ఉన్నారో అక్కడక్కడ ప్రాంతాల్లో పారిశ్రామికరణ జరిగితే ఖచ్చితంగా వాళ్ళకు ఉండే ఊర్లలో, సొంత ఊర్లలో, వాళ్ళ జిల్లాలోనో వాళ్ళ ఊర్లోనో ఉండేటట్టు ఏర్పాటు చేస్తే 25,000 30,000 50,000 జీతం తీసుకున్నంటే అది ఎంత ఆనందంగా ఉంటుంది, ఒకసారి ఆలోచించండి. సో ఈ కార్యక్రమం చేయడానికి చాలా సీరియస్గా మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో, ఏదైతే చెప్పిందో, ఏదైతే ప్రచారంలో మాట్లాడామో దానికి నిలకడ మీద మాట నిలబెట్టుకోవడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. వీళ్ళ వాలంటీర్లు తీసేసిన వాళ్ళు కానీ, అదే I mean to say resignate చేసిన వాళ్ళు కానీ, లేకపోతే ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళతో పాటు మిగతా యువత కానీ వీళ్ళందరూ కలిపితే 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేయాలనేది మా ఉద్దేశం. మమ్మల్ని మా కూటమి ప్రభుత్వం 20 లక్షలు కాదు 30 లక్షల ఉద్యోగ కల్పన చేయమని డిమాండ్ చేస్తే బాగుంటుంది. కానీ
ఇంటికో ఉద్యోగం సార్ 2014లో చెప్పినట్టు.
మేము 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం.
ఓకే,
20 lakhs create చేయాలి. మీరు అన్నట్టు 2014 నుంచి 19, 19 నుంచి 24 వరకు కనుక మేమే ఉండంటే మీరు చెప్పిండే జరుగుండేది.
ఇంటికో ఉద్యోగం.
మధ్యలో ఒక ప్రజలు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఎప్పుడూ జరగనంతగా చరిత్రలో ఈ ఆంధ్ర రాష్ట్రం డ్యామేజ్ అయింది కాబట్టి తిరిగి రీబిల్డ్ చేయాలన్నా రీకన్స్ట్రక్ట్ చేయాలన్నా టైం పడుతుంది. ఆ టైం పట్టేదానికి మీరు ఏదైతే క్వశ్చన్ చేశారో wait for 1 or 2 months, all will be set right. దాని మీద ఒక విధి విధానాలు వస్తాయి. విధి విధానాలు వచ్చిన రోజు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అందరూ హ్యాపీ తీపి కబురుతోనే ఉంటారు తప్ప ఎవరిని తీసే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు, తీసే అవకాశము లేదు. ఎందుకంటే ప్రచారంలో ఒక భాగం మాది అది. అలాంటప్పుడు ఆ మాట నిలబెట్టుకోకుండా మేమెట్లా దాన్ని వెనకలు తీసుకోగలుగుతాం?
రైట్. విద్యాసాగర్ గారు మళ్ళీ వస్తారు మీ దగ్గరికి. మనతోటి కూసంపూడి శ్రీనివాస్ గారు ఉన్నారు, janasena పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర.